హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ రంగమోహన్ అండి. ఈ వీడియోలో మనం నీలాపురం గ్రామంలో జాతర అండి, ఊరి జాతర అంట. చాలా బాగా చేశారు, చాలా బాగా నచ్చిందనమాట. ఊర్లో మొత్తం కలిపి సందడి సందడిగా జరిగిందనమాట. ప్రతి ఇంటి ముందు టెంట్ వేసుకొని పొట్టేళ్ళని జాతర చేయడం, అమ్మవారి జాతర అంట. చాలా బాగా జరిగింది, నాకు బాగా నచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత చూస్తున్నాను ఇలాంటి జాతర. ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేశారండి గుడి, దానికోసమని జాతర చేస్తున్నారు. చాలా బాగా జరిగిందనమాట. ఈ ఊరు వచ్చేసి నీలాపురం అని చెప్పుకున్నా కదండి. నీలాపురము ఇది దువ్వూరు దగ్గరలో ఉంది, మైదుకూరు మండలం, కడప జిల్లా అన్నమాట. కడప జిల్లా వాళ్ళతో మామూలుగా ఉండదు. ప్రతి ఇంట్లో మటుకు పొట్టేళ్ళు ఇవ్వాల్సిందే, బలి ఇవ్వాల్సిందే. ఆ మ్యూజిక్ చూసారు కదా, మ్యూజిక్తో మామూలుగా డ్యాన్స్ వేయట్లేదు. ఇదేమో ఊరి చివర పెద్దమ్మ తల్లి అంట. ఇక్కడ పెద్దమ్మ తల్లికి పొట్టేళ్ళు బలిస్తున్నారండి. ఆ విగ్రహం అంటూ ఏమీ నాకు కనబడలేదు, చిన్నదే. ఇది పొట్టేలు చూడండి ఎలా ఉందో, చిన్న సైజు గేదెలాగుంది. ఇదే కాదు, ఇక్కడికి వచ్చిన మేకలు ఉన్నాయి, మేకలన్నీ అలాగే ఉన్నాయి. ఒక్కొక్కటి చిన్న సైజు దున్నపోతులాగా ఉన్నాయి, ఇంత పెద్ద పెద్దవి అనమాట. చాలా బాగా నచ్చింది ప్రోగ్రామ్ మటుకు. అసలు ఊరు మొత్తం కలిపి ఇలా సందడి చేయడం అనేది చాలా బాగుంది. ఇక్కడ పెద్దమ్మ తల్లికేమో మేకలు కానీ గొర్రెలు కానీ బలిస్తున్నారు. ముందు ఇంటికాడ నుంచి బోనాలు ఎత్తుకొని తీసుకొచ్చి అమ్మవారికి, పెద్దమ్మ తల్లికి చూపించి, మళ్ళా ఇంటికి వెళ్ళి ఈ టెంపుల్లో కూడా గుడి ప్రదక్షిణ అన్నాం కదా, అక్కడ కూడా బోనాలు ఎత్తి మళ్ళా అక్కడ అమ్మవారికి కూడా బోనాలు ఎత్తి పూజ చేస్తున్నారు అనమాట. ఇవ్వండి పొట్టేళ్ళు, చాలా పొట్టేల్స్ వచ్చినాయి అనమాట. పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు ఊరు నిండా చాలా చాలా మంది వచ్చారు. ఊరు నిండా జనాలే చాలా. ఇదంతా ఊరి బయట అండి. ఊరి బయట పెద్దమ్మ తల్లికి ఇస్తున్నారు. చాలా మంది వచ్చారు. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ ఊర్లో చూసాము, టెంపుల్ వచ్చేసి ఊర్లో ఉంది. ఇది ఈ మొత్తంలో నాకు నచ్చింది ఎల్లా ఒకటేనండి. బలిస్తున్నారు పొట్టేళ్ళు, గొర్రెలు, కోళ్ళు అన్నీ. ఎవరు ఇస్తున్నారయ్యా అంటే ముస్లిమ్స్ ఇస్తున్నారు. సరే, ముస్లిమ్స్ అంటే మత సామరస్యం కోసం అనుకున్నారులే అనుకుంటే, ఆ బలి ఇవ్వడం కూడా వాళ్ళు కాళ్ళకి చెప్పులు వేసుకొని బలిస్తున్నారు. అదేంటి చెప్పులు వేసుకొని తీయండి అయ్యా అంటే, మా ఇష్టం, మేము ఇంత చేస్తాం అంటున్నారు. ఊర్లో పెద్దలు కూడా చూస్తూనే ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. హిందువుల ఫంక్షన్లో ముస్లిమ్స్ వచ్చి బలి ఇవ్వడం ఏంటో నాకు అర్థం కాలేదు.
ఎన్నేళ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గురుతొచ్చే ఓయా.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయా.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలి ఇస్తే, పోలమ్మకు పొట్టేలును ఏస్తే ఓయా. ఎన్నే.